వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని. గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే. గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే. గణితం అన్నది చదువుల చిరునామగా, గణితం అన్నది చదువుల చిరునామగా, అందరికీ ఆదర్శం గణితమేరా. గణితం లేకుంటే గమ్యం లేదురా, గమ్యం లేకుంటే జీవితం లేదులే. గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే, జీవితం లేదులే. గణితం అంటే మాకు భయం లేదులే.
One two three four five six seven eight. ఎవ్వరే ఎవ్వరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. స్టార్ట్ ఫ్రమ్ వన్ అయితే వెన్నెల, ఆహా, కాల్డ్ న్యాచురల్ నంబర్స్ వెన్నెల, ఓహో, డినోటెడ్ బై ఎన్ను వెన్నెల. లాల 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 లా. Zero one two three four five six seven. ఎవ్వరే ఎవ్వరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. స్టార్ట్ ఫ్రమ్ జీరో అయితే వెన్నెల, ఆహా, కాల్డ్ హోల్ నంబర్స్ వెన్నెల, ఓహో, డినోటెడ్ బై డబ్ల్యూ వెన్నెల. లాల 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 లా.
వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం, గణితానికి ప్రేమికులం. వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం, గణితానికి ప్రేమికులం. We think maths, we solve maths, live in maths, love the maths. We think maths, we solve maths, live in maths, love the maths. వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం, గణితానికి ప్రేమికులం.
స్కేలు వట్టిన్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, ఏమీ చేస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు. స్కేలు వట్టిన్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, ఏమీ చేస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు. రేఖను గీస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, రేఖాఖండం గీస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు. వృతలేఖిని వట్టిన్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, ఏమీ చేస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు. వృతలేఖిని వట్టిన్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, ఏమీ చేస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు. చాపము గీస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, రాంబస్ గీస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు. కోనమాని వట్టిన్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, ఏమీ చేస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు. కోణం చూస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, కోనరేఖను గీస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు. స్థిర బిందువు నుండి స్థిర దూరంలున్న బిందువుల సముదాయం వృత్తమవుతుందని. స్థిర బిందువు నుండి స్థిర దూరంలున్న బిందువుల సముదాయం వృత్తమవుతుందని. స్థిర బిందువేమో వృత్త కేంద్రం, స్థిర దూరము వ్యాసార్థము. స్థిర బిందువు నుండి స్థిర దూరంలున్న బిందువుల సముదాయం వృత్తమవుతుందని.
వృత్తంపై రెండు బిందువులనే కలుపగా వచ్చేది జాయే కదా. జాలల్లో పెద్ద జాయే వృత్త వ్యాసం అవుతుందిగా. రెండు వ్యాసార్థాలే వ్యాసం అవుతుంది. రేడియస్సు ఆరు అనుకుంటే ఏరియా పై are square అవుతుంది.